హాయ్ అండి, నా పేరు Vasanthi. Welcome to my YouTube channel. ఈరోజు నేను మీ పర్సన్లో మీ పర్సన్ మనసులో ఉండే ఆలోచనలు ఏంటనేవి చూద్దామండి. వాళ్ళు మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు ఏంటనేది చూద్దాము రీడింగ్లో. ఇది జనరల్ రీడింగ్ అండి. ఈ వీడియో కనుక మీ ముందుకు ఎప్పుడు వచ్చినా ఇది మీకు రెజోనేట్ అవుతుందనమాట. మీకు కనుక పర్సనల్ రీడింగ్ కావాలంటే స్క్రీన్ పైన నా నెంబర్ని ఇస్తానండి, మీరు దానికి కాంటాక్ట్ అవ్వచ్చు. పర్సనల్ రీడింగ్ పెయిడ్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇది ఏ ఏ జెండర్ అయినా చూడొచ్చండి, మెయిల్ ఆర్ ఫీమేల్, మ్యారేజ్ అయిన వాళ్ళు, అన్మ్యారీడ్ ఎవరైనా చూడొచ్చు అనమాట. ఎవరి కోసమైనా చూడొచ్చు. ఈ రీడింగ్ అనేది మీకు రెజోనేట్ అవుతుంది అనమాట. ఇప్పుడు వచ్చేసి మీ పర్సన్ గురించి మెసేజెస్ చూద్దామండి. ఫస్ట్ ఫస్ట్ మెసేజెస్ కార్డ్స్ చూద్దాము. మీ పర్సన్ మీకు ఏం చెప్పాలనుకుంటున్నారో ఏంటి అనేది మెసేజెస్ కార్డ్స్ ద్వారా చూద్దాము. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ వీళ్ళకి ఏ మెసేజెస్ ఇవ్వాలనుకుంటున్నారు? ప్లీజ్ యూనివర్స్ మాకు గైడెన్స్ ఇవ్వండి. వీళ్ళకి వాళ్ళు ఏం చెప్పాలనుకుంటున్నారు? చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ వీళ్ళకి ఏం చెప్పాలనుకుంటున్నారు? ఈ కార్డ్స్ అంటుకుంటున్నాయండి, వాటి వల్ల ఇవి ఫాస్ట్గా రావట్లేదన్నమాట షఫుల్ చేయడానికి కూడా. దూరంగా ఉన్నా కూడా నీవు లేని లోటును ఎవరూ పూడ్చలేరు అంటున్నారు మీ పర్సన్. First message. Next, నీవు లేని ఈ జన్మ ముగియదు అంటున్నారండి. మీరు లేని ఈ జన్మ ముగియదు అని చెప్పి చెప్తున్నారు. Second message. నీవు లేకుండా క్షణం ఒక యుగంలాగా భరిస్తున్నా, అది నాకు నరకంగా ఉంది అని చెప్తున్నారు. మీరు లేకుండా క్షణం ఒక యుగంలాగా గడుపుతున్నారంట, బ అది ఒక నరకంలాగా ఉందని చెప్తున్నారు. అసలు నువ్వు నన్ను ఎందుకు ప్రేమించావు అంటున్నారండి. అసలు మీరు ఎందుకు ప్రేమించారు అంటున్నారు. ఇది నెగిటివ్ అనుకోకండి, పాజిటివ్గానే అనమాట. వాళ్ళు మీరు చేసిన దానికి, అంటే ఇలాంటి వ్యక్తిని మీరు నాలాంటి వాడిని మీరు అసలు ఎందుకు ప్రేమించావు అన్నట్లుగా ఇక్కడ మెసేజ్ అనమాట.
నా హృదయంలో నిన్ను బంధించి ఉన్నాను అంటున్నారండి. వాళ్ళ హృదయంలో మిమ్మల్ని బంధించి ఉన్నాను అని చెప్పి చెప్తున్నారు. నెక్స్ట్, నువ్వు హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను అంటున్నారండి. మీరు సంతోషంగా ఉండాలని వాళ్ళు కోరుకుంటున్నారు అని చెప్తున్నారు. నెక్స్ట్, నీవు లేకపోతే నాకు నీ విలువ తెలుస్తుంది అంటున్నారు. అంటే మీరు లేకపోయినప్పుడే మీ విలువ వాళ్ళకి తెలుస్తుంది అని చెప్తున్నారు. ఎందుకో తెలియదు కానీ నన్ను నేను గుర్తించలేకపోతున్నాను అంటున్నారండి. వాళ్ళని వాళ్ళే గుర్తించలేకపోతున్నాను అని చెప్తున్నారనమాట. కొంతమందికి అనిపిస్తుందండి, ఇంకా మన పర్సన్ లేని లైఫ్లో మనకు మనము ఉన్నా ఒకటే లేదా లేకున్నా ఒకటే అని కొన్ని కొన్ని ఆలోచనలు మెదులుతూ ఉంటాయి. అట్లాగా వచ్చిన మెసేజ్ అనమాట. వాళ్ళని వాళ్ళే గుర్తించుకోలేని స్థితిలో, పోల్చుకోలేని స్థితిలో ఉన్నట్లుగా ఇక్కడ మనకు వచ్చిన మెసేజ్ అనమాట. అది మన బంధం ఇంతటితో ఆగిపోతుందేమో అని భయపడుతున్నాను. చూసారా, మీ బంధము ఇంతటితో ఆగిపోతుందేమో అని వాళ్ళకి చాలా భయంగా ఉందని చెప్తున్నారు అనమాట. నెక్స్ట్, నా అసహాయతను క్షమించు అంటున్నారు. అంటే వాళ్ళ అసహాయతను మీరు క్షమించాలి అని కోరుకుంటున్నారు అనమాట. నెక్స్ట్, నా భావాలను నేను అరికట్టలేకపోతున్నాను అంటున్నారు. అంటే వాళ్ళ feeelingsని వాళ్ళు controle చేసుకోలేకపోతున్నట్లుగా మనకు చెప్తున్నారండి. నేను చాలా అలసిపోయాను, ఇప్పుడిప్పుడే కొంచెం ప్రశాంతంగా ఉంటున్నారు. ఉన్న సమస్యల్లో ప్రాబ్లమ్స్ తోటి వాళ్ళు చాలా సతమతమయ్యి అలసిపోయినట్లుగా ఇక్కడ చెప్తున్నారనమాట. ఇప్పుడు ఇప్పుడే కొంచెం ప్రశాంతమైన ప్రశాంతంగా జీవిస్తున్నా అన్నట్లుగా చెప్తున్నారనమాట, గడుపుతున్నా అని చెప్తున్నారండి. బాటమ్ ఆఫ్ the deck, నీవు లేని జీవితంలో నేను సంతోషంగా ఉండలేను అని చెప్తున్నారు. ఇక్కడ మనకి ఏం మెసేజ్ వచ్చింది, మీరు లేని లైఫ్లో వాళ్ళు సంతోషంగా ఉండలేను అని చెప్తున్నారు అనమాట. ఇదనమాట లవ్ మెసేజెస్ కార్డ్స్. ఇప్పుడు నేను టారో డెక్ నుంచి చూస్తానండి. టారో డెక్ నుంచి ఏం చెప్పాలనుకుంటున్నారు మీ పర్సన్ అనేది నేను చూస్తాను, చెక్ చేస్తాను. ఇప్పుడు టారో డెక్ నుంచి చూద్దామండి, మీ పర్సన్ ఏమనుకుంటున్నారు ఏంటి అనేది టారో డెక్ ద్వారా చెక్ చేస్తాను. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ వీళ్ళకి ఏం చెప్పాలనుకుంటున్నారు యూనివర్స్, మాకు గైడెన్స్ ఇవ్వండి. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ నాకు ఏ వీళ్ళకి ఈ చూసే వ్యూవర్స్కి ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏం గైడెన్స్ ఇవ్వాలనుకుంటున్నారు యూనివర్స్ మీరు.
వాళ్ళ మనసులో అసలు వీళ్ళకి ఏం చెప్పాలని ఉంది. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ feeelings అనమాట. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ feeelings. ప్లీజ్ యూనివర్స్ మాకు గైడెన్స్ ఇవ్వండి. Four of pentacle, death card, the sun card, seven of pentacle, queen of pentacle, two of wands, the star, six of pentacle, eight of wands, ace of wands. ఇక్కడ వచ్చేసి ten of pentacle, two of pentacle, bottom of the deck two of so swords అండి. మీ పర్సన్ మళ్ళీ మీ వైపు రావాలని ఉందండి. ఇక్కడ ఎక్కడంటే ఒక యాక్షన్ తీసుకోవాలని ఉందనమాట. రావాలని కాల్, టెక్స్ట్ ఆర్ మెసేజ్ చేయాలని వాళ్ళకు ఉంది. మీతో కమ్యూనికేట్ అవ్వాలని వాళ్ళకు ఉందనమాట. అంటే కొంతమందికి రీయూనియన్ కనిపిస్తుంది. కొంతమంది విషయంలోకి వచ్చేసేలాకి ఎన్ అంటే నెగిటివ్ సిచ్యువేషన్ నుంచి రీబర్త్ అనమాట. అంటే మిమ్మల్ని కావాలని వాళ్ళ లైఫ్లోకి మళ్ళీ వాళ్ళు కోరుకుంటున్నారనమాట. అంటే రీబర్త్ జరగాలి వాళ్ళ లైఫ్లో అనమాట. ఇప్పుడైతే ఏదైతే నెగిటివ్ సిచ్యువేషన్ ఉందో దాని నుంచి బయటికి రావాలి అన్నట్లు మళ్ళీ రీబర్త్ జరగాలని వాళ్ళ లైఫ్లో, అంటే మళ్ళీ ఒక జన్మ ఎత్తినట్టు అనమాట, పునర్జన్మ అనమాట. అలాగుందనమాట వాళ్ళు. అంటే మళ్ళీ కొత్త న్యూ స్టార్ట్ చేయాలి, న్యూ బిగినింగ్ చేయాలి అని మీతోటి వాళ్ళు ఆలోచిస్తున్నట్లు నాకు ఇక్కడ కనిపిస్తుందండి.
ఒక అంటే వాళ్ళకి మీ మీద చాలా పొసెసివ్నెస్ ఉందనమాట. పొసెసివ్నెస్ అంటే స్వాధీనం. ఈ పర్సన్ ఎలా అయినా సరే నాకు దక్కాలి, ఈ పర్సన్తో నేను ఉండాలి అని కోరుకుంటున్నట్లు నాకు ఇక్కడ కనిపిస్తుంది అనమాట, ఇక్కడ వచ్చిన ఎనర్జీస్ని బట్టి. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఒక పీస్ లేనట్లుగా బాధపడ్డారండి వాళ్ళైతే చాలా. ఫాస్ట్ లైఫ్లో ఏంటంటే ఎన్నున్నా కొని వాళ్ళ లైఫ్లో అనేది మీరు లేని వెలితి లోటు అనేది వాళ్ళకి తెలుస్తూనే ఉందనమాట. దానివల్ల వాళ్ళు చాలా సఫర్ అయినట్లు బాగా నాకు ఇక్కడ కనిపిస్తుంది అనమాట. అంటే ఒక పీస్ లేదు వాళ్ళ లైఫ్లో. అన్నీ ఉంటాయి, చాలామంది లైఫ్లో అన్నీ ఉంటాయండి, డబ్బు ఉంటాయి, అన్నీ ఉంటాయి, కానీ వాళ్ళకి ఇష్టమైంది దక్కదనమాట, ఆనందం అనేది లేదనమాట. వాళ్ళకి ఏది కావాలో అనేది అక్కడ ఉండదు కాబట్టి దానివల్ల వాళ్ళు బాధపడినట్లు అంటే ఫీల్ అవుతున్నట్లు ఇప్పుడు ప్రజెంట్ నాకైతే కనిపిస్తుంది అనమాట. ఆ ఫీలింగ్ ఖచ్చితంగా మిమ్మల్ని మిస్ అవుతున్నారు కాబట్టి మళ్ళీ మీ దగ్గరికి రావాలనే చూస్తున్నారు అనమాట. మీతో మళ్ళీ మాట్లాడాలని చూస్తున్నట్లు నాకు కనిపిస్తుంది. వాళ్ళ లైఫ్లో వాళ్ళు దాని గురించి కొంతమందికి డిస్టెన్స్ కనిపిస్తుందండి. దూరం అంటే ఎమోషనల్ డిస్టెన్స్ కావచ్చు, లేదంటే ఫిజికల్గా కూడా చాలామందికి దూరంగా ఉన్నట్లు నాకు ఇక్కడ కనిపిస్తుంది అనమాట. అయితే వాళ్ళకి అర్థం కావట్లేదు అనమాట కొన్ని సిచ్యువేషన్స్లో వాళ్ళకి ఏం చేయాలి అని చెప్పి. ఇప్పుడు కొంతమంది లైఫ్లో నుంచి వెళ్ళిపోతారండి. వెళ్ళిపోయినా కూడా మనీ, ఒకవేళ మనీ ప్రాబ్లమే ఉందనుకోండి, వాళ్ళు మీ నుంచి దూరం అయ్యి వెళ్ళిపోయారు అనుకోండి, ఇప్పుడు మనీ ఉన్నా మీరు లేరు కదా, అది అనేది వాళ్ళకి తెలుస్తుంది అనమాట. అంటే వాళ్ళు దానివల్ల కూడా స్ట్రగుల్ అవుతున్నట్లు నాకు కనిపిస్తుంది. అంటే ఎన్ని ఉన్నా కూడా వాళ్ళ లైఫ్లో అనేది సంతోషం అనేది లేదు అన్ దా ఎందుకంటే మీకు వాళ్ళు ఏదైనా చెప్పుండొచ్చు అండి, చెప్పుండొచ్చు, చెప్పకుండా వెళ్ళిపో ఉండొచ్చు మీ లైఫ్లో నుంచి. కానీ మీరైతే బాధపడ్డారు కదా, ఏదైతే రిలేషన్ ఉందో ఆ రిలేషన్లో చాలా పెయిన్ అనుభవించారు కూడా, ఇప్పుడు వాళ్ళు కూడా అంతే పెయిన్ అనుభవిస్తున్నట్లు నాకైతే ఇక్కడ కనిపిస్తుంది అనమాట. చాలా పెయిన్ సిచ్యువేషన్లోనే వాళ్ళు బాధపడుతున్నట్లు కనిపిస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మీతో ఒక ఫ్యామిలీ కావాలని కోరుకుంటున్నారు, ఇమాజినేషన్ చేసుకుంటున్నారు, ఎవరితో అయినా డిస్కస్ చేస్తున్నారు, వాళ్ళ పెద్దోళ్ళతో కాబట్టి వాళ్ళ అత్తమామ ఎవరితో అయినా సరే వాళ్ళు డిస్కస్ చేస్తున్నట్లు నాకైతే ఇక్కడ కనిపిస్తుంది అనమాట. మీతో ఒక ఫ్యామిలీ ఉండాలని అయితే వాళ్ళు ఊహించుకుంటున్నట్లు నాకైతే ఇక్కడ కనిపిస్తుందండి. కొంతమంది అయితే ఫ్యామిలీ కోసం కష్టపడుతున్నారు. అంటే వాళ్ళు వాళ్ళకి కొన్ని కూడా వాళ్ళకి కొన్ని అంటే రెస్పాన్సిబిలిటీస్ అలా ఉంటాయి, అంటే వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళని చూసుకోవడం అలా ఉండిద్ది కాబట్టి ఫ్యామిలీ అన్న తర్వాత దానికోసం కూడా వాళ్ళు కష్టపడుతున్నట్లు నాకైతే ఇప్పుడు ప్రజెంట్ కనిపిస్తుంది అనమాట. ఒక హీలింగ్ అనేది వాళ్ళలో వచ్చిందండి, ఒక హీల్ అనేది జరిగింది వాళ్ళలో. అంటే హీల్ అంటే ఏం లేదు, మారడం, మార్పు అని రావడమే హీలింగ్. ఇక్కడ రీబర్త్ అనమాట. హీల్ అయ్యారనమాట వాళ్ళు. హీల్ అయితేనే, పాజిటివ్కి హీల్ అయితేనే వాళ్ళు మీ దగ్గరికి రావాలనే ఆలోచన ఉందన్నమాట. అందుకే డిస్టెన్స్ చూపించినా కానీ మీ దగ్గరికి రావాలని మీకు, లేదంటే మీరు దూరంగా ఉన్నా కూడా మీతోటి ఫోన్లో కానీ లేదంటే మెసేజ్ చేయడం ద్వారా చెయ్యాలని వాళ్ళు అయితే చూస్తున్నట్లు నాకు కనిపిస్తుంది అనమాట. ఎట్లా అయినా సరే మీతో మాట్లాడాలి అని చెప్పి వాళ్ళు అనుకుంటున్నారనమాట. అదే ఇక్కడ నాకు కనిపిస్తుంది. ఒక బ్యాలెన్స్ చేయాలి లైఫ్లో అనేది, లైఫ్ వాళ్ళు సంతృప్తిగా లేదు కాబట్టి, తృప్తిగా లేదు కాబట్టి దాన్ని బ్యాలెన్స్ చేయాలన్నట్లుగా చూస్తున్నారండి. ఎలా బ్యాలెన్స్ చేయాలి అనేది వాళ్ళకి అక్కడే అర్థం కావట్లేదు, అక్కడే కొంచెం కన్ఫ్యూజ్ అవుతున్నారు అనమాట. ఎలా బ్యాలెన్స్ చేయాలనేది తెలియక కన్ఫ్యూజ్ అవుతున్నట్లు నాకైతే ఇక్కడ కనిపిస్తుంది. కొంతమంది విషయంలో ఏంటంటే వాళ్ళకి ఎంత ప్రేమ ఉన్నా కూడా అండి వాళ్ళు చెప్పరు అనమాట. కానీ వాళ్ళు చెప్పలేరు చెప్పలేరు అనమాట. ఇక్కడ లోపల లోపలే దాయడం అనమాట. ఎన్ని feeelings ఉన్నా కూడా వాళ్ళు లోపల లోపలే దాస్తున్నట్లు దాన్ని, ఆ ఫీలింగ్స్ని నాకు కనిపిస్తుంది అనమాట. ఎమోషన్స్ లేవని కదా, ఎమోషన్స్ చాలా ఉన్నాయి, దానిని వాళ్ళు దాచిపెడుతున్నారు అనమాట. అదే ఇక్కడ ఇక్కడ వచ్చిన ప్రాబ్లం ఏదైనా ఉందంటే వాళ్ళు లైఫ్లో వాళ్ళ లోపల ఉన్న భావాలని, ఫీలింగ్స్ని చెప్పకపోవడం అనమాట. దానివల్లే ఇక్కడ అవి అర్థం కాని సిచ్యువేషన్ కూడా ఉందన్నమాట. కొంతమందికి వాళ్ళ భావాలు వాళ్ళ మనసులోనే పెట్టుకుంటే ఎదుటి వాళ్ళకి అర్థం కావు కదా, మీరు ఇంకోలాగా కూడా ఊహించుకుంటారు కాబట్టి, ఇంకోలాగా అనుకుంటారు కాబట్టి అది అనేది వాళ్ళకి తెలియటం లేదండి. నెక్స్ట్ వచ్చి హైరోఫెంట్ అంటే ఒక ట్రెడిషనల్ మ్యారేజ్ చేసుకోవాలి మిమ్మల్ని అన్నట్లుగా ఆలోచిస్తున్నారండి. మీ దగ్గరికి రావాలి అని చెప్పి మళ్ళీ మీతోటి ఒక ట్రెడిషనల్ మ్యారేజ్ చేసుకోవాలి అని చెప్పి వాళ్ళు ఆలోచిస్తున్నట్లు నాకైతే ఇక్కడ కనిపిస్తుంది అనమాట. వాళ్ళు ఒక లీడర్ పొజిషన్లో కూడా ఉండొచ్చండి. అంటే కొంతమందికి లీడర్ పొజిషన్లో ఉండడం అంటే వాళ్ళు సలహాలు సూచనలు ఇచ్చే అంత రేంజ్లో ఉండొచ్చు, వాళ్ళ కెపాసిటీ అనేది నాకు ఇక్కడ అదే చూపిస్తుంది అనమాట. ఒక అంటే ఎవరికైనా సరే కానీ ఒక రిలేషన్ వైజే కాదండి, వాళ్ళు బయట కూడా వ్యవహరించే విధానం ఏంటంటే ఒక హుందాగా మాట్లాడడం, ఎవరితో ఎలా మాట్లాడాలి అనేది వాళ్ళకి తెలుసు అనమాట. వాళ్ళకి ఆ పవర్ కూడా ఉందన్నమాట. వాళ్ళు ఏదైనా కానీ మాట్లాడగలరు, ఒక పెద్దరికంగా కూడా మాటలు మాట్లాడగలరు. అంటే వాళ్ళలో ఒక లీడర్షిప్ క్వాలిటీస్ ఉన్నాయని చెప్పొచ్చు అనమాట. మీతో మళ్ళీ దగ్గరికి రావాలని అయితే వాళ్ళు చూస్తున్నారండి. హ్యాపీగా ఉంటుంది, మీతో ఉంటే హ్యాపీగా ఉండిద్ది లైఫ్ అని వాళ్ళు ఆలోచిస్తున్నారు. మీ దగ్గరికి రావాలి, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలన్నట్లు చూస్తున్నారు అనమాట. దాని గురించి వాళ్ళు వెయిట్ చేస్తున్నారు. ప్రజెంట్ సిచ్యువేషన్లో అయితే కొంచెం కన్ఫ్యూజ్ మాత్రమే ఉంది. ఇక్కడ కన్ఫ్యూజ్ ఉన్నా కూడా మళ్ళీ వాళ్ళు మీ లైఫ్లోకి తిరిగి వస్తారనమాట. దాని గురించి వాళ్ళు ప్లాన్లు వేస్తున్నట్లు ఇక్కడ కనిపిస్తుంది అనమాట. కొంచెము కొంతమంది విషయంలో కొంచెం మొండి ప్రవర్తన కూడా ఉందండి. కొంతమందికి ఇది రెజోనేట్ అవుతుంది, ఇది ఎవరికి రెజోనేట్ అయితే వాళ్ళు తీసుకోండి. కొంతమంది పర్సన్లో మీ పర్సన్లో లవ్ ఉంది, ఇష్టం ఉంది, కానీ వాళ్ళు బయటకు చెప్పుకోలేకపోవడం కొంతమంది విషయంలో, కొంతమందికి వచ్చేలేకి వాళ్ళ ఈగో వల్ల బయటికి చెప్పలేకపోవడం, ఇవే కనిపిస్తున్నాయి అన్నమాట. మీ పర్సన్లో అయితే లీడర్షిప్ క్వాలిటీస్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, ఎవరి మీద డిపెండ్ అవ్వరు, ఫైనాన్షియల్ పరంగా కూడా బాగున్నట్లే నాకు ఇక్కడ కనిపిస్తుందండి. ఇదండి రీడింగ్. ఈ రీడింగ్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.